హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to NIHARIKA'S WORLD YouTube channel. Restaurant style boondi curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం వేగాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని ఉల్లిపాయలన్నీ మగ్గేదాకా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించాలండి. ఒక 2-3 నిమిషాలు వేయిస్తే పచ్చివాసన పోయి ఉల్లిపాయలు కూడా బాగా మగ్గుతాయి. ఈ బూందీ కర్రీ కోసం మన దగ్గర ముందుగా బూందీ ఉండాలండి. బయట మార్కెట్లో బూందీ కొనుక్కొని దాంతో కర్రీ చేశాను నేను. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. ఉల్లిపాయ కొంచెం మగ్గాక కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. అలాగే కారం కూడా వేసుకుని కలుపుకోవాలి. స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ కారం వేసుకోవచ్చు. బూందీలో కూడా కొంచెం కారం ఉంటుంది కాబట్టి లాస్ట్లో స్పైసెస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 200 ml water పోసుకోవాలి. అండ్ కొద్దిగా గరం మసాలా కూడా వేయాలి. ఒకసారి కలుపుకొని హై పెట్టి 2 కప్పుల బూందీ వేసుకోవాలి. నేను తెచ్చుకున్న బూందీలో పల్లీలు, జీడిపప్పులు ఉన్నాయి. సో నేను ఇంక మళ్ళీ సెపరేట్గా అవి వేయలేదు. బూందీలో లేకపోతే పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఎక్కువసేపు కూడా కలపక్కర్లేదు. హై ఫ్లేమ్లో జస్ట్ 1 మినిట్ కలిపితే సరిపోతుంది, వాటర్ అంతా పోయే వరకు. నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసాను, అందుకని కొంచెం బూందీ ఎక్కువ యాడ్ చేశాను. మనం ఎక్కువ వాటర్ పోయకూడదండి, కొంచెం వాటరే పోయాలి, లేదంటే బూందీ బాగా మెతకగా అయిపోద్ది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. స్పైసెస్ ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్, కారం ఇప్పుడు కావాలంటే వేసుకోవచ్చు. రెడీమేడ్ బూందీ ఉంటే ఈ బూందీ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ వాటర్ తక్కువ పోసుకోవాలంతే. నాకు కొంచెం కారం తక్కువ అనిపించి కారం వేసాను. వేసి కలిపేసుకోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే బూందీ కర్రీ రెడీ. మనం వాటర్ తక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు మిస్టేక్ చేయకుండా తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. కర్రీ అయితే టేస్టీగా ఉంది, బట్ చూడటానికి కొంచెం స్మాష్ అయింది. వైట్ రైస్తో చాలా బాగుంటుంది curry. Please like, share and subscribe to my channel. ఇంకా మంచి మంచి రెసిపీస్ వస్తాయి. సమ్మర్ స్పెషల్ రెసిపీస్ కూడా వస్తాయండి. నాకైతే మొత్తానికి కర్రీ ఇలా వచ్చింది, బట్ టేస్ట్ is amazing. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్ తక్కువ పోయండి.